శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ క్షీరసాగర మదనం మూడవ భాగం. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ సూర్యుడు ఆకాశం మధ్యలో ఉన్నాడు. మనలో చాలామంది తలస్నానం చేసి జుట్టు విరబోసుకుని పైన క్లిప్పులు పెట్టుకుని దేవాలయాలకు వస్తారు. తలస్నానం చేసిన తర్వాత స్త్రీ కేశపాసం చివర ముడి లేకుండా విడిపడి ఉంటే అందులోంచి సమస్తమైన భూత ప్రేతాది శక్తులు లోపలికి వస్తాయి. ఎట్టి పరిస్థితులలోనూ స్త్రీ కేశపాసానికి చిట్ట చివర ముడి లేకుండా ఉండనేకూడదు. ఎంత తలస్నానం చేసినా చివర ముడి వేసుకుని ఇంట్లో తిరగమని ధర్మశాస్త్రం చెబుతోంది. అంతేకాకుండా వివాహమైన తరువాత స్త్రీ ఎట్టి పరిస్థితులలోనూ చెవికి కుండలం తీసి భర్తకు కనపడకూడదు. ఏ కారణం చేతనైనా చెవికి పెట్టుకున్న ఆభరణం తీస్తే భర్త కంట పడకుండా చెవిలో తాటంకాలు పెట్టుకుని గబగబా చెవి ఆభరణాలు కడిగేసుకుని మరలా వాటిని పెట్టేసుకుని భర్త ముందుకు రావాలి. అందుకని ఏ వేళ పడితే ఆ వేళ వాటిని తీసివేయకూడదు. ఏ వేళలోనైనా దృశ్య రూపంగానైనా మెడలోని మంగళసూత్రం లాగబడడం చూడకూడదు. ఈవేళ మన టీవీ సీరియల్స్లో ప్రతివాడు మంగళసూత్రాన్ని పట్టిలాగే దృశ్యాలను అనేకం చూపిస్తున్నారు. మన వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఇటువంటి దృశ్యాలు చూడడం వల్ల భర్తలకు ఆపదలు రాగలవని ధర్మశాస్త్రం చెబుతోంది. భర్తకు ఐశ్వర్యము భార్యను బట్టి వస్తుంది. అలాగే భర్త పతనం కూడా భార్యను బట్టే వస్తుంది. అందుకనే భర్త భార్యాసహితుడైనప్పుడు మాత్రమే యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి అర్హుడు. అతని ఐశ్వర్యం అంతా భార్యతోనే. కోటి రూపాయలు పెట్టి యాగం చేయనివ్వండి, భార్య లేకపోతే అతనికి పీటల మీద కూర్చుందుకు అర్హత లేదు. భార్య మహదైశ్వర్యము. భార్య అనేది తన ఐశ్వర్యమును నిర్ణయం చేస్తుంది. అందుకనే భార్య లేకపోవడం అనేది అష్టదరిద్రాల్లో ఒకటిగా చెప్పారు. ఇంత తపస్సు చేసిన దితి ఒకే ఒక తప్పు చేసింది. కాళ్ళు చాపుకుని జుట్టు విరబోసుకుని గడప మీద తలపెట్టుకుని పడుకుంది. అలా పడుకోవడం చాలా అపచారం. ఆమె అలా పడుకోవడంలో పొరపాటున విరబోసుకున్న ఆమె జుట్టు పాదాలకు తగిలింది. విరబోసుకున్న జుట్టు పాదాలకు తాకగానే ఆమె శౌచం పోయింది. ఇంద్రుడు ఈ క్షణం గురించి ఎదురు చూస్తున్నాడు. పొరపాటు జరిగితే తప్ప తనేమీ చేయలేడు. ఆమె అశౌచాన్ని గుర్తించాడు. సూక్ష్మరూపంలో ఆమె శరీర రంధ్రం ద్వారా ఆమె శరీరంలోకి ప్రవేశించాడు. 100 అంచులు కలిగిన తన వజ్రాయుధంతో లోపల ఉన్న పిండాన్ని నరికేశాడు. అలా నరుకుతుంటే లోపల నుంచి ఆ పిండం చంపకు చంపకు అని అరుస్తుంది. ఏడవకు ఏడవకు అని ఇంద్రుడు ఆ పిండాన్ని నరికేస్తున్నాడు. పిండం ఏడుస్తున్న ఏడుపు తన తపశ్శక్తితో ఉన్న దితికి వినపడింది. వినపడి నాయనా ఇంద్రుడా చంపకురా చంపకురా అని దితి అరిచింది. గభాలను ఇంద్రుడు అమ్మ రంధ్రంలోంచి బయటికి వచ్చేశాడు. బయటకు వచ్చి, అమ్మ నీ యందు గౌరవం పాటించి నీవు చంపవద్దన్నావని లోపల పిండాన్ని చంపకుండా వదిలేశాను అన్నాడు. అమ్మా నువ్వు పొరపాటు చేశావు. నువ్వు కూర్చున్నప్పుడు నీ శిరస్సు వంగినప్పుడు నీ కేశపాసం పాదాలకు తగిలింది. నువ్వు అశుచిగా ఉన్నావు. అశౌచం నీకు కలిగింది కాబట్టి, నువ్వు తప్పు చేశావు కాబట్టి, ఆత్మరక్షణ చేసుకోవాలి కాబట్టి ఆ పిల్లలను నేను సంహరించాను. నా యందు దోషం లేదు. నా యందు దోషం ఉంటే నన్ను క్షమించు అన్నాడు. ఇంత తపస్సు చేసి ఉందేమో ఇప్పుడు దితి దోషమును ఔచిత్యమును నిర్ణయించింది.
అప్పుడు ఆవిడ అంది, నాయనా, నీ తప్పు లేదు. నువ్వు నాకు పరిచర్య చేసినంతకాలము పరిచర్య చేశావు. నేను తప్పు చేసినప్పుడు నా శరీరంలో ప్రవేశించి నా గర్భస్థ పిండాన్ని నరికేశావు. అందుకని నువ్వు నాకొక్క వరమియ్యి. నరకబడిన పిండం ఉంది కదా, అది వాళ్లను ఎన్ని ముక్కలుగా నరికావో అందరుగా వాళ్లకు దేవతా స్వరూపాలను ఇచ్చి వారు వాయుస్కంధములకు అధిష్టాన దేవతలే అంతరిక్షంలో నీ పరిపాలనలో నీ అనుగ్రహంతో నీకు తమ్ముళ్ళుగా నిన్ను సేవిస్తూ ఉండేలా నాకు వరం ఇవ్వమని దితి ఇంద్రుని అడిగింది. ఇంద్రుడు ఆమె కోరిన ఆ వరాన్ని ఇస్తానన్నాడు. బ్రహ్మలోకంలో ఉండి వాయుస్కంధములకు ఒకడు అధిదేవత అవుతాడు. ఇంద్రలోకంలో ఉండే వాయుస్కంధములకు ఒకరు అధిదేవత అవుతారు. అలాగే అంతరిక్షంలో ఉండే వాయుస్కంధములకు ఒకడు అధిదేవత అవుతాడు. దానితో పాటుగా నాలుగు దిక్కులా ఉండే వాయుస్కంధములకు నలుగురు అధిదేవతలు అవుతారు. వీళ్ళని ఏడుగురిని కూడా వాయుస్కంధములకు అధిదేవతలుగా ఉండే వరాన్ని కటాక్షిస్తున్నాను. అమ్మ, నీవు కోరుకున్నట్లే అవుతుంది. నీవు కోరుకున్నట్లు నీ పుత్రులు వాయుస్కంధములకు అధిదేవతలు అవుతారని వరం ఇచ్చాడు. ఆవిడ అంది, వాళ్ళు నా కడుపులో ఉండగా నువ్వు వాళ్లకు మారుదా మారుదా అంటూ నీ వజ్రాయుధంతో నరికేవు కాబట్టి వాళ్ళకి నేను పేరేమీ పెట్టను. ఇకపై వాళ్ళందరినీ మరుత్తులని పిలుస్తారు అంది. ఆ విధంగా దితి ఏడుగురు పుత్రులు మరుత్తులు అనే పేరుతో వాయుస్కంధములకు అధిదేవతలు అవుతారు. ఈ విధంగా విశ్వామిత్రుడు విశాల నగర చరిత్రను రామచంద్రమూర్తికి వివరించి చెప్పాడు. ఇక్కడే దితి 990 సంవత్సరములు తపస్సు చేసింది. ఇక్కడే ఇంద్రుడు దితికి సపర్య చేశాడు. ఇక్కడే మరుత్తులు జన్మించారు. ఇది అంత పరమపావనమైన స్థలం. దీనిని మొదట పరిపాలించినవాడు ఇక్ష్వాకు. ఆయనకు అలంబునయందు విశాలుడు జన్మించాడు. అతని పేరు మీద ఈ నగరము విశాల నిర్మింపబడింది. విశాలునికి హేమచంద్రుడు జన్మించాడు. హేమచంద్రునికి సుచంద్రుడు జన్మించాడు. సుచంద్రునికి ధూమ్రాశ్వుడు జన్మించాడు. ధూమ్రాశ్వునికి సృంజయుడు జన్మించాడు. సృంజయునికి సహదేవుడు జన్మించాడు. ఆయనకు కుశాశ్వుడు జన్మించాడు. అతనికి ఔరసుడు సోమదత్తుడు. అతని ఆత్మజుడు కాకుత్స్థుడు. అతని కుమారుడు సుమతి. సుమతి ప్రస్తుతం ఈ విశాల సామ్రాజ్యానికి అధిపతి. అతను పరమధార్మికుడు అని చెప్పి విశ్వామిత్రుడు రామ లక్ష్మణ సహితుడే తన శిష్యులతో విశాల నగర ప్రవేశం చేశాడు. ఈ వార్త సుమతికి చేరింది. వెంటనే ఆయన అర్ఘ్యపాద్యాదులతో పురోహితులను తీసుకుని విశ్వామిత్రుని ఆహ్వానించడానికి గబగబా ఎదురువచ్చాడు. మహాత్ముడైన వాడు ఇంట్లో అడుగుపెట్టడం ఆ ఇంట్లో శుభం జరగబోతోందనడానికి గుర్తు. అందుకని మహాభక్తుడైన వాడు ఇంటికి వచ్చినా రాజ్యానికి వచ్చినా జాగ్రత్త పడాలి. వారు అవమానింపబడినా వారి పట్ల ఉపేక్షాభావం ప్రదర్శించినా దానివల్ల గొప్ప ప్రమాదం సంభవించవచ్చు. అగస్త్యుడు వచ్చినప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు ఆయనను నిర్లక్ష్యం చేసి తగిన ఫలం అనుభవించాడు. మనం బదరీకి వెళ్ళినప్పుడు ఈ కథను అంతటినీ గుర్తు తెచ్చుకుని జై జై విశాల బదరీనాథ్ అనుకుని ఆ ప్రాంతంలో తిరగాలి. అది అంత గొప్ప ప్రాంతం. సుమతి అర్ఘ్యపాద్యాదులతో విశ్వామిత్రుని పూజించాడు. తదుపరి విశ్వామిత్రుని పక్కన ఉన్న రామలక్ష్మణులను ఎవరని మహర్షిని అడిగాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణుల వివరములను సుమతికి వివరించి చెప్పాడు. తరువాత విశ్వామిత్రుడు రామునితో, రామ, ఇప్పుడు మనము బయలుదేరి మిథిలా నగరానికి చేరుకుందాము. అక్కడ జనక మహారాజు ఒక యాగం చేస్తున్నాడు. అక్కడ ఒక శివధనస్సు ఉంది. దానిని దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు ఎవ్వరూ ఎక్కుపెట్టలేకపోయారు. దానిని నువ్వు చూడాలి. అది అపూర్వమైన వస్తువు. దానిని దేవతలు కటాక్షించి ఆ వంశంలో వారికి ఇచ్చారు. ఆ శివధనస్సును చూడడానికి వెడదాము అన్నారు. వారు మిథిలా నగరానికి బయలుదేరారు. ఇంతటితో క్షీరసాగరం మదనం కథ సమాప్తము. రామజయం శ్రీరామజయం.